Invite our one of our ex-students to share her memories, learning experiences to be a successful person in life.
Uh, hello all. A very good morning to Honorable Chief Guests and uh, respected parents and teachers. Uh, so I have studied here. Uh, తెలుగులోనే చెప్తాను నేను. యా, నేను nine two thousand nine passed out, tenth batch. ఇక్కడ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే అప్పట్లో పేరెంట్స్ థింకింగ్ ఎలా ఉన్నింది, పిల్లల థింకింగ్ ఎలా ఉన్నింది అని కమ్యూనికేషన్ వైజ్ ఫస్ట్ చెప్పాలనుకుంటా. ఎందుకంటే communication is the best. Like మీరు మీ పిల్లలు పెద్దోళ్ళు అయ్యే కొద్దీ మెయిన్ వచ్చి మన మెయిన్లీ ఆంధ్రాలో వచ్చి పర్సంటేజెస్ అంటే ninety percent, eighty five, hundred percent వరకు కంపల్సరీ పర్సంటేజెస్ ఉంటాయి. కానీ కమ్యూనికేషన్ ఉండదు. The best thing the school can provide you ఇక్కడ ఏమంటే కమ్యూనికేషన్. ఇంగ్లీష్ కమ్యూనికేషన్తో వాళ్ళకి నాలెడ్జ్ అంతగా లేకపోయినా కమ్యూనికేషన్తో వాళ్ళు ఏమైనా సాధించవచ్చు. మా క్లాస్ ఇప్పుడు ప్రజెంట్ డల్గా ఉన్న స్టూడెంట్స్ కానీ ఎలా అందరూ సెటిల్ అయ్యాం, చాలా హ్యాపీగా ఉన్నాం. మాకు బేసిక్ వచ్చి ఇక్కడ communication, discipline, respect. So Madhav sir చెప్పినట్లుగా పేరెంట్స్ నుంచే ఏదైనా నేర్చుకుంటారు పిల్లలు. ఫస్ట్ రెస్పెక్ట్ కానీ ముందు ఎలా ఉండిందంటే థింకింగ్, మేము స్కూల్కి వస్తుంటే టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇప్పుడు పిల్లల్లో అది చాలా తక్కువ అయిపోయింది. ఏదో డబ్బులు కడుతున్నాము, ఫీజు కడుతున్నాం, మేము వెళ్తున్నాం, వాళ్ళు చెప్తున్నారు, ఆ మెంటాలిటీ వచ్చేసింది. సో ఆ మెంటాలిటీ చేంజ్ చేయాల్సింది పేరెంట్స్గా మీరే. స్టూ టీచర్స్ అంటే ఎవరు? గురువులు. వాళ్ళు మనకి ఏం చెప్పిస్తారు, వాళ్ళ డిసిప్లిన్ కానీ అన్నీ నేర్చుకోవాలి అని చెప్పియాలి చిన్నప్పటి నుంచే. ఇంకోటి వచ్చి పంచువాలిటీ. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే వేరే స్కూల్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ కొన్ని స్ట్రిక్ట్గానే ఉంటాయి. కానీ స్ట్రిక్ట్ అని బయట చెప్పుకున్నా కానీ బట్ అది మీ స్టూడెంట్ మీ పిల్లలు ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఇంకోటి ఏమంటే ఇప్పుడు మొబైల్స్, మాధవ్ సార్ చెప్పినట్లుగా మొబైల్స్ ఎక్కువ వాడుతున్నారు. అది ఫస్ట్ నుంచి మనమే అలవాటు చేస్తున్నాం. టూ త్రీ ఇయర్స్ ఓల్డ్ నుంచి కూడా మనం మొబైల్స్ ఇస్తున్నాం. ఎందుకంటే మన పనులు ఏమైనా చేసుకోవడానికి వాళ్ళకి మొబైల్ ఇచ్చేస్తే వాళ్ళు మొబైల్ చూసుకుంటూ ఉన్నారు, మన పనులు హ్యాపీగా మనం చేసుకోవచ్చు అని మొబైల్ ఇస్తాం. సో అది అడిక్షన్గా తయారైపోతుంది. అది ఏమవుతుందంటే తినడానికి వాళ్ళకి మొబైల్ కావాలి, ఏ పని చేయడానికైనా మొబైల్ కావాలి. రీసెంట్గా నేను వాట్సాప్లో ఒకటి చూశాను, ఒక ఫోబియా వచ్చిందంటే అంటే సేమ్ సమ్ మోనోఫోబియా సంథింగ్ మొబైల్కి రిలేటెడే. అంటే వాళ్ళు ఎంత అడిక్ట్ అయిపోయినాడంటే మొబైల్స్కి, మొబైల్ ఇవ్వకపోతే ఎవరినైనా చంపేస్తాను అంత అడిక్ట్ అయిపోయినారు. సో అది చాలా పెద్ద డిజీజ్ కూడా. సో అది మానేయాలంటే పేరెంట్సే మెయిన్. వాళ్ళు ఏమైనా కార్టూన్ చూడాలి, ఏమైనా చూడాలంటే టీవీలో పెట్టండి. మేబీ వైఫై కొంచెం కాస్ట్ అయినా పర్లేదు, బట్ మొబైల్ ఇవ్వడానికన్నా టీవీలో పెడితే వాళ్ళు ఏం చూస్తున్నారు ఏమి అని మీకు అర్థమవుతుంది. కానీ మీరు మొబైల్స్ ఇస్తే వాళ్ళు ఏం చూస్తున్నారో మనకు తెలియదు. వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళు ఎవరితో మాట్లాడరు.
మాట్లాడేదే నిలిపేస్తారు. సో అలా కాకుండా మొబైల్స్ ఫస్ట్ థింగ్, ఇప్పుడుండే ప్రజెంట్ సిట్యువేషన్స్లో మొబైల్స్ అలవాటు చేసి చాలా తగ్గించండి. ఇంకోటి ఏమంటే టైం సెన్స్, లైక్ స్కూల్కి వెళ్ళేటప్పుడు త్వరగా రెడీ అవ్వడము. నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను స్కూల్కి వచ్చేటప్పుడు ఒకరోజు లే లైక్ రోజు లేట్ అవుతుంది కొంచెం బస్సుకి రెడీ అవ్వడానికి. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి బ్యాగ్ ఎత్తుకొని పరిగెత్తుకొని బస్ దగ్గరికి వస్తానన్నమాట. సో ఒకరోజు మిస్ అయిపోయింది బస్సు. నాన్న వదలమంటే నాన్న నేను వదలను ఖచ్చితంగా, నువ్వు త్వరగా రెడీ అవ్వు బస్సులో వెళ్ళు అంతేగాని ఆ రోజు ఎంత ఏడ్చినా నాన్న వదలలేదు. సో నెక్స్ట్ డే నుంచి నేనేం అలవాటు చేసుకున్నా అంటే త్వరగా లేయడం, త్వరగా రెడీ అవ్వడం, స్కూల్కి వెళ్ళడం. సో మీరు చిన్న చిన్నగా మీ పిల్లవాళ్ళకి కొంచెం పనిష్మెంట్స్ ఏదైనా అంటే నేను ఇలా చేస్తే ఎఫెక్ట్ ఇలా ఉంటుంది అని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు నెక్స్ట్ టైం ఆ తప్పు చేయడానికి ఆలోచిస్తారు, అలా చేయకూడదు ఇలా చేయాలి అనేసి. అది పేరెంట్స్ నుంచే రావాలి. So communication, discipline, time management main. ఇంకా సో మేనేజ్మెంట్తో మీరు ఏమైనా మాట్లాడచ్చు. సో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేనేజ్మెంట్తో చెప్పి రిజాల్వ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే మెయిన్ ఇది, ఇప్పుడు పిల్లలు వచ్చి ఇంట్లో ఏదైనా చెప్తే మీకు అమ్మ ఈరోజు మా మ్యామ్ కొట్టారు, మా సార్ కొట్టారు అంటే ఎందుకు కొట్టారు అని అడగండి. ఎవర్రా కొట్టింది, పద చూద్దాము, కంప్లైంట్ ఇద్దాము, లేకపోతే మీడియాకి చెప్దాము. పేరెంట్స్తో అది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఎందుకు కొట్టారు. మా ఇంట్లో అయితే మేము చిన్నప్పుడు మేము మా క్లాసు మేమందరూ కూడా మేము వెళ్ళి ఇంట్లో ఈరోజు కొట్టారు మా టీచర్ అంటే మీరు ఏం ఏదో పని చేస్తే వాళ్ళు కొట్టారు ఫస్ట్ అది చెప్పండి అంటారు. కానీ ఇప్పుడు పేరెంట్స్లో అది లేదు. మెయిన్గా ఏమంటే వెళ్ళి కంప్లైంట్ చేద్దాము అనుకుంటారు. మేమైతే టెన్త్లో కూడా ఐరన్ స్కేల్తో నకిల్స్ పైన కొట్టేవాళ్ళు మా సార్ ఏదైనా కొంచెం తప్పు అయితే. సో అదంతా పనిష్మెంటే కాదు, దాని నుంచి ఎంతో నేర్చుకున్నాము, ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాము అంటే దానికే అదే కారణం. సో ఏదైనా ఉండేది పేరెంట్స్తోనే స్టార్ట్ అవుతుంది. పేరెంట్స్ కేర్ తీసుకొని మొబైల్స్ తగ్గించండి దయచేసి. మొబైల్స్ చాలా అడిక్ట్ అయిపోతున్నారు. సార్ చెప్పినట్లుగా పిల్లోళ్ళు ఉన్నప్పుడు మనం కానీ మొబైల్స్ పక్కన పెడితే ఆబ్వియస్లీ వాళ్ళు మర్చిపోతారు దాని గురించి. ఒక మొబైల్ ఉంది, మొబైల్ అంటే మాట్లాడడానికి ఉపయోగిస్తాము, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఉపయోగిస్తాము, అంత మాత్రమే ఉండాలి తప్ప దాంట్లో ఏదైనా చూడొచ్చు, ఏమైనా నేర్చుకోవచ్చు. గుడ్ అనేది ఉంది ఖచ్చితంగా, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ చెడుకే ఎక్కువ మార్గాలు ఉన్నాయి. ఇంకోటి ఏమంటే పేరెంట్స్ ప్రైవసీ. ఇప్పుడు మెయిన్ వర్డ్ వచ్చి ప్రైవసీ. నా ప్రైవసీ నాకు లేదా, పిల్లలు నేర్చుకుంటున్నారు ఆ వర్డ్స్, నా ప్రైవసీ నాకు లేదా, నేను చూడకూడదా ఏమి అని. కానీ ఒక టెన్త్ అట్లీస్ట్ ఇంటర్ వరకు అయినా వాళ్ళు ఏం చేస్తున్నారు, స్కూల్లో ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అట్లీస్ట్ షేర్ చేసుకోమని చెప్పండి. స్కూల్లో ఏమేం చేస్తున్నారు, ఏం చదువుకుంటున్నారు, అది మీతో షేర్ చేసుకోవాలి వాళ్ళు ఫ్రెండ్స్తో ఏమి, సో that వాళ్ళ అలవాట్లు అన్నీ మీకు తెలుస్తాయి. ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు ఏమి అని మీరే కరెక్ట్ చేయొచ్చు. పేరెంట్స్గా మీరు ఏ వృత్తి చేస్తున్నారు ఏమి అని మీ కష్టాలు కానీ మీ ఫినాన్షియల్ స్టేటస్ కానీ పిల్లలు ఒక సర్టన్ ఏజ్ వచ్చినాక షేర్ చేసుకోవడానికి హ్యాపీగా ఉండండి. ఎందుకంటే వాళ్ళకు మీ కష్టాన్ని షేర్ చేసుకొని మేము ఇలాంటి పని చేస్తున్నాము అంటే వాళ్ళు ఇంకా కష్టపడచ్చు. మీరు షేమ్డ్గా ఫీల్ అయ్యి అయ్యో నా పిల్లలకి కష్టాలు చెప్తే అలా కాదు, వాళ్ళకి కష్టం తెలిస్తేనే వాళ్ళు పైకి వస్తారు. సో ఏది కానీ ఏమైనా మీ పిల్లవాళ్ళతో షేర్ చేసుకొని వాళ్ళకి మీ ఆలోచనలు చెప్పండి ఏదన్నా నచ్చకపోతే. ఇంకోటి ఏమంటే చదువుకోవడం అనేది స్కూల్ ఒక్కటే కాదు రెస్పాన్సిబిలిటీ, ఇంటికి వచ్చాక కూడా పేరెంట్స్గా ఎగ్జామ్స్ ఉన్నప్పుడు కానీ ఏమున్నా కానీ వాళ్ళకి కొంచెం ఏం చదివారు జస్ట్ అడిగేది కానీ క్వశ్చన్స్ అడిగి ఆన్సర్స్ చెప్పమని చెప్పండి. So thank you thank you for everyone.